Z B nine news కి స్వాగతం. జైపూర్ మండలంలోని ఇందారం గ్రామంలో ఈ నెల ఇరవై మూడున రాత్రి ఆవిడకు రాజా అనే ఆటో డ్రైవర్ ను హత్య చేసిన నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు శ్రీరాంపూర్ ఇన్ఛార్జ్ సిఐ రవీందర్, ఎస్ఐ శ్రీధర్ తో కలిసి జైపూర్లోని ఏసీపీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఏసీపీ వెంకటేశ్వర్లు వివరాలను వెల్లడించారు.
రాత్రి మధ్య మధ్యరాత్రి ఆ, ఇందారం అనే విలేజ్లో, జైపూర్ మండలం పిఎస్ లిమిట్స్లో ఆ, ఆవిడపు రాజయ్య అనే వ్యక్తిని తన కొడుకు, తర్వాత ఉమ్, తన స్నేహితులతో ఇద్దరు కలిసి జైనంపల్లి సందీప్ మరియు ఒక బాల నేరస్తుని పట్టుకొని ఆ, గొంతు కోసి, కత్తితోని గొంతు కోసి చంపేయడం జరిగింది. ఈ చంపేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ బాల నేరస్తుడు ఏ వన్ ఎవరైతే, నేరస్తుడు వన్ ఎవరైతే ఉన్నారో ఆయన తన తల్లిని, ఆ, రాజయ్య తన భార్యని, ఈయన తల్లిని తరచుగా ఆ, వేధింపులకు గురి చేస్తూ, అక్రమ సంబంధాలు పెట్టుకొని, చెడు అలవాట్లు పెట్టుకొని, ఆ, తరచుగా గత ఐదారు సంవత్సరాల నుంచి కంటిన్యూగా కొట్టుకుంటా పుట్టింటికి పంపించే క్రమంలో కొడుకు మనసులో గ్రడ్జ్ పెట్టుకొని, మా తండ్రి ఎలాగైనా మా నాన్నని చంపేస్తాడన్న దురుద్దేశంతో ఆ, మనసులో పెట్టుకొని, ఎన్నటికైనా ఒకరోజు మా తండ్రి మా తల్లిని చంపే ప్రమాదం ఉందన్న ఉద్దేశంతో తన కొడుకుల్ని ఇరవై నాలుగు సాయంత్రం బాగా తాగి, రాత్రి పదకొండు గంటల వరకు బాగా తాగి, ఆ, రాత్రి ఇంటికి వచ్చి తండ్రిని లేపి నమ్మించి కత్తితోని గొంతు కోయడం జరుగుతుంది. ఆ, అందులో ఆ మృతుడు అక్కడికక్కడే ఇంట్లోనే చనిపోవడం జరుగుతుంది. ఈ ఈ నేర ఈ నేరం జరుగుతున్నప్పుడు చుట్టుపక్కల అలజడికి చుట్టుపక్కల వారు లేచి, అందులో గడ్డం ప్రసాద్ అనే వ్యక్తి మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గడ్డం ప్రసాద్ ఇచ్చిన కంప్లైంట్పై I witness, ఈయన ప్రత్యక్ష సాక్షి, ఈయన ఇచ్చిన ఆ, సమాచారం మేరకు దరఖాస్తు నమోదు చేయడం జరిగింది. ఈ బాల నేరస్తులతో పాటు ఈ నేరస్తుని ఆ, ఈరోజు ఇందారం ఐకే వన్ పోయే దారిలో తొమ్మిది పదిహేను నిమిషాలకు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వీరితో పాటు వీరు ఆ, క్రైమ్లో యూజ్ చేసినటువంటి ఆయుధాలని, తర్వాత ఆ, అక్కడ వాడినటువంటి సెల్ ఫోన్స్, తర్వాత వెహికల్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. వీరిని, ఈ బాల నేరస్తులు ఇద్దరిని కూడా మనం ఆ, జోనల్ ఆ, అక్కడికి పంపేయడం జరుగుతుంది. తర్వాత ఈ ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అయిన ఏ టూని మాత్రం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.